అంటే మీరు జస్ట్ మీ అడుగులు మీరు వెతుక్కుంటూ ఎక్కడెక్కడి నుంచో అలా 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 డక్కాముక్కీలు తిన్నారు, వైభవం చూశారు, ఖాళీ టైంలో చూశారు, అన్నీ చూసుకుంటూ you are here today.
అవునండి, చాలా అప్ అండ్ డౌన్స్ చూశాను, చాలా చూశానండి.
Up and down చూశారు. అక్కడ మీ కళ్ళలోనే కనపడుతుంది అది.
<laughs> అంటే నేను 200 సినిమాలు చేశానండి, ఆల్మోస్ట్ 220 సినిమాలు చేశాను యాక్టర్గా. కమర్షియల్ హిట్లు నాకు రాలేదు. అంటే సాలిడ్ క్యారెక్టర్ చేసిన సినిమానేమో ఫ్లాప్ అవ్వడం, ఏదో ఒక్క చిన్న అర సీన్ ఉన్నది బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం. సినిమాల్లో ఒక సక్సెస్ఫుల్ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ పడితే తెలియకుండా సినిమాలు వచ్చేస్తాయి. నేను మంచి క్యారెక్టర్లు చేసినా ఏవి వర్కౌట్ అవ్వాల. సో యాక్టర్గా వేణుకు చాలా మంచి టైమింగ్ ఉందని రాజమౌళి గారి దగ్గర నుంచి, సుకుమార్ గారి దగ్గర నుంచి, పెద్ద పెద్ద వాళ్ళందరూ, త్రివిక్రమ్ గారు, వినాయక్ గారు, పూరి జగన్నాథ్ గారు, మా గురుగారు తేజ గారు, అందరూ. కానీ ఒక కమర్షియల్ బ్రేక్ పడనప్పుడు వాళ్ళు ఎవరేం చేయగలరు? ఇప్పుడు నేను balagam సినిమా చేశాను, నాకు తెలిసిన యాక్టర్లు ఎవరిని పెట్టుకోలేకపోయా. ఎందుకంటే ఆ సినిమా ఎవరిని కోరుకుంటుందో వారినే తీసుకుంటారు. ఎవరైనా అంతే కదండి, అటు బాగా చేస్తున్నాడని అందరూ తీసుకొని పెట్టుకుంటే అవ్వదు, ఇది బిజినెస్.
అంతే కదా, ఇది బిజినెస్.
సో నేనే పెట్టుకోలేకపోయాను కదా. సో అది రాలేదనే వేదన చాలా ఉండేదండి నాకు. అంటే నా బిఫోర్ వచ్చిన వాళ్ళందరూ సూపర్ స్టార్లు ఎదిగిపోతున్నారు, మనకు ఒక కమర్షియల్ హిట్ లేని కారణంగా, అన్నీ చేయగలిగి హిట్ లేని కారణంగా వెనకబడిపోయామనే ఒక ఆవేదన ఒకటి ఉంటుంది. అది చాలా పెయిన్ఫుల్. ఆ మధ్యలో వేణుగాడు లెగ్గు అని ఒక ఆ టైంలో వేణు అంటే చాలా సినిమాలు మంచి క్యారెక్టర్లు పోయేసరికి తెలియకుండా ఎవడో అని వేణుగాడు కాలు పెడితే లెగ్గు, వేణుగాడు కాలు పెడితే లెగ్ అని చాలా తెలిసిన వాళ్ళు కూడా సెంటిమెంట్కి భయపడి వేషాలు ఇవ్వకపోవడం,
దేవా, చూసారా
ఇలా చాలా పెయిన్ఫుల్ జర్నీలు జరిగాయి ఇవన్నీ.
ఎంత దారుణం అండి అసలు ఆ మాట అంటాం, బాధేస్తుంది కదా. డబ్బులు ఎక్కువైనా
అంటే చాలా పెద్ద ఇద్దరు ముగ్గురు పెద్ద డైరెక్టర్తో డైరెక్ట్గా కొంచెం విభేదించాను కూడా, అట్లా చాలా జరిగాయి. సో నేను కాదు కదా, ఇప్పుడు మొన్న ఇప్పుడు టిల్లు అంటారు నన్ను, నేను నిలబడ్డాను కదా, నా ట్రాక్ తప్పు చేయలేదు కదా, ఇంకోటి నాకు ఎందుకు వేస్తారు అట్లా.
అంతే కదా. అవును,
అదొక చాలా పెయిన్ఫుల్ ఉండేది.
ఆ పెద్ద డైరెక్టర్లు ఎవరో
నేను అందరూ సహకరించిన వాళ్ళు అందరి నిమిత్త మాత్రమే అండి. ఇక్కడ నేను ఇక్కడ దాకా వచ్చిన తర్వాత నేను ఎవరిని
అంటే ఇప్పుడు అర్థమవుతుంది మీకు దేని వెనకాల ఏ రీజన్ ఉందని ఇప్పుడు అర్థం మీరు డైరెక్టర్ అయ్యారు కాబట్టి.
అర్థమైంది. నేను చెప్పాను కదా, ఇప్పుడు నా సినిమాకి నా చిత్రం శ్రీను దగ్గర నేను 1.5 year టచ్ బాయ్గా పనిచేశాను, చాలామందికి తెలుసు. అతనికి నేను వేషం ఇవ్వలేకపోయాను. ఇప్పుడు మా తాగబోతు రమేష్ ఇప్పుడు నాతో మాట్లాడడానికి ఇప్పటికి కోపానికి, రచ్చరవి క్యారెక్టర్ నేను చేయలేనా అని ఇప్పటికీ నా మీద కోపం, ఓ 100 సార్లు తిట్టుంటాడు.
అసలు
నేనంటే ఇప్పుడు నన్ను గొంతు పిసికి చంపేస్తాడు వాడు, రచ్చరవి క్యారెక్టర్ నేను చేయలేనా, నాకు తెలంగాణ రాదా అని. కానీ నాకు అదే డైరెక్టర్గా నాకు ఆ క్యారెక్టర్లో రవే కనిపించాడు, రమేష్ కనిపించలే. ఇక్కడ టాలెంట్ బేరీజ్ వేయడం కాదు, నాకు వాడైతే సెట్ అవుతాడు అనిపిస్తోంది. అట్లా నా దగ్గర ఎంతున్నా కూడా పెద్ద డైరెక్టర్లు అందరూ నాకు వేషం ఇవ్వలేదంటే ఆ సినిమాకు వాళ్ళకి 100 బాధలు ఉంటే నాకు ఇప్పుడు తెలిసి వచ్చింది.
అంతే,
అంతకుముందు తిట్టుకొని ఉన్నాను, బట్ ఇప్పుడు నాకు తెలిసి వచ్చింది ఏ సినిమాకు ఆ సినిమా బాధలు ఉంటాయి. సో అంతకుముందు తిట్టుకున్న దర్శకులందరికీ నేను మనస్ఫూర్తిగా సారీ చెప్పుకున్నా ఎప్పుడో, ఓ ఇందువల్ల మీరు మాకు ఇవ్వలేదా అని.
ఖచ్చితంగా ఇప్పుడు అంతే.
ఎందుకంటే ఇప్పుడు నాకు తెలుస్తుంది కదండి. ఇప్పుడు నన్ను వచ్చి నాకు ఎందుకు రమేష్ నేను సమాధానం చెప్పలేకపోతున్నాను ఇప్పుడు.
అంతేగా.
అంతే తెలిసి వచ్చింది. మీరు అన్నది కరెక్ట్,
మీకు తెలిసి వచ్చిందంటే అర్థమైంది మీకు.
అర్థమైంది ఇప్పుడు.
సో బట్ డెఫినెట్గా మీరు I think మీరు మంచి సినిమాలు మంచి కథలు చెప్తారని అందరికీ కాన్ఫిడెన్స్ వచ్చేసింది. మొన్నే సింగీతం శ్రీనివాసరావు గారు కూడా మెచ్చుకోవడం మిమ్మల్ని, అలాగే చాలామంది అంటే పరోక్షంగా మిమ్మల్ని మెచ్చుకున్న విషయాలు కూడా చాలా ఉన్నాయి.
అవును,
balagam సినిమా ఒక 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 బెంచ్ మార్క్ అయిపోయింది వాళ్ళ ఇండస్ట్రీలో. అంటే హౌ ఒక ఇన్నోవేటివ్ నావెల్ స్టోరీతో ఇన్నోవేటివ్ విధానంలో ఎక్కువ బడ్జెట్ లేకుండా మనసుని హత్తుకునే సినిమా ఎలా తీయచ్చో వేణుగారు చేసి చూపించారు. దానికి గాను మీకు ఫిల్మ్ఫేర్ అవార్డుతో పాటు మా అందరి తరఫు నుంచి thank you so much for opening the doors.
thank you అండి, thank you అండి, thank you so much,
చాలామంది మీలాగా ఇప్పుడు ఔత్సాహికులు గివప్ చేయకుండా ఖచ్చితంగా మీలాగా ప్రయత్నించుకుంటూ వాళ్ళ దారి వెతుక్కుని ఇండస్ట్రీ ఎంత పెద్దదో ఎంత సముద్రం ప్రూవ్ చేసి చూపించారు వేణుగారు.
Thank you అండి, thank you so much, thank you అండి.
Congratulations once again. And మీ ఇంటికి ప్రతి కిటికీలో మేము వచ్చి ఇలా ఇలా కనపడుతూ ఉంటాం అనమాట అప్పుడప్పుడు. అంటే వెతుకుంటూ వస్తుంది, వెతుకుంటుంటే మీరు అలా రైటర్ అలా రాసుకుంటూ ఉంటారు కదా, అప్పుడు మేము వచ్చి ఇలా ఇలా కనపడుతూ ఉంటాం.
అలా అంతసేపు అలా ఏం రాసుకోవడాలు ఉండవండి,
అంతేనా?
అంతసేపు ఏం రాసుకోవడాలు ఏమి ఉండవు. ఆ రాసిన తర్వాత అది ఎప్పుడు జరుగుద్దని చూసుకోవడాలు ఉంటాయి తప్ప అవి ఉండవు.
అంతే,
అది అంతా ఒక సెటప్ అయిపోతే దాని ప్రాసెసింగే టైం ఎప్పుడైనా.
ఎక్కువ గ్యాప్ లేకుండా నెక్స్ట్ సినిమా ప్లాన్ చేసేయండి వేణుగారు.
షూర్ అండి.
Thank you so much.